Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. DSC 2008కి సంబంధించి ఒక అప్డేట్ ఉంది. నకిలీ సర్టిఫికేట్లతో టీచర్ ఉద్యోగాలు పొందిన వాళ్ళ గురించి కూడా ఉంది. జేఎల్కి సంబంధించి కౌన్సిలింగ్ ఉంది. JEE మెయిన్స్లో ప్రిలిమినరీ కీ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి రిటైర్మెంట్ వయసుపై రగడ, వీటన్నిటి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. 3 రోజుల్లో 2008 DSC అభ్యర్థులకు నియామక పత్రాలు హైకోర్టుకు చెప్పిన విద్యాశాఖ కమిషన్. ఉత్తర్వులు అమలు చేయకపోవడంపై కోర్టు సీరియస్. DSC 2008లో అర్హత సాధించిన 1382 మంది బీఎడ్ అభ్యర్థుల నియామక పత్రాలు 3 రోజుల్లో పూర్తి చేస్తామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఈవి నరసింహారెడ్డి హైకోర్టుకు తెలిపారు. ఎన్నికల కమిషన్ అనుమతి మంజూరు చేసిందని, దీంతో నియామక ప్రక్రియ ప్రారంభించామని ఆయన వెల్లడించారు. అర్హత సాధించిన అభ్యర్థులకు మిగిలిన పోస్టుల్లో కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయాలని ఉత్తర్వులు జారీ చేసినా అమలు చేయకపోవడంపై పాఠశాల విద్యాశాఖ కమిషన్ ఈవి నరసింహారెడ్డిపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టు ఉత్తర్వులు జారీ చేసినా ఎందుకు అమలు చేయలేదని అడిగింది. కోర్టు ధిక్కరణగా పరిగణించి ఉత్తర్వులు జారీ చేయాల్సి వస్తుందని, ఇలా చేస్తే మీ కెరీర్పై ప్రతికూల ప్రభావం పడుతుందని హైకోర్టు హెచ్చరించింది. ఈ వ్యవహారంపై జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి, జస్టిస్ తిరుమలాదేవితో కూడిన బెంచ్ సోమవారం విచారణ చేపట్టింది. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ DSC 2008కి సంబంధించి 1382 పోస్టులకు కాంట్రాక్ట్ పద్ధతిని భర్తీ చేయడానికి ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకున్నామన్నారు. కొంత గడువు కావాలని కోరారు. ప్రభుత్వ న్యాయవాది వాదనపై అసంతృప్తి వ్యక్తం చేసి బెంచ్ ఉత్తర్వులు అమలు చేయకపోతే కార్యదర్శి కమిషన్ హాజరు కావాల్సి ఉంటుందని ఉత్తర్వులు జారీ చేసినా అమలు చేయరా అని నిలదీసింది. అధికారులు ఎందుకు హాజరు కాలేదని నాన్ బెయిలబుల్ వారెంటీలు జారీ చేస్తామని హెచ్చరించింది. దీంతో మధ్యాహ్నం దాకా గడువు ఇవ్వాలని న్యాయవాది అభ్యర్థించారు. మధ్యాహ్నం పాఠశాల విద్యాశాఖ కమిషన్ నరసింహారెడ్డి హాజరై 3 రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని సమాధానం చెప్పారు. అయితే ధర్మాసనం స్పందిస్తూ కోర్టు ఉత్తర్వులను వెంటనే అమలు చేయాలని, దీనికి ఎన్నికల కోడ్ అంటూ కారణాలు చెప్పొద్దని సూచించింది. ఉత్తర్వుల అమలు నిమిత్తం తదుపరి విచారణకు ఈ నెల 17కు వాయిదా వేసింది. మొత్తానికైతే మనకు వీళ్ళు 3 రోజులలో అంటున్నారు. 3 రోజులలో కాకపోయినా 17వ తారీఖు లోపలైతే ఖచ్చితంగా దీన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే 17వ తారీఖు రోజు కోర్టులో మళ్ళా సేమ్ ఇదే కేసు విచారణకు వస్తుంది. ఆ రోజు క్లియర్గా డాటా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మనకు 3 నుంచి 5 డేస్ మధ్యలో ఈ 2008 DSC వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చే అవకాశం ఉంది.
నకిలీ సర్టిఫికెట్లతో టీచర్ ఉద్యోగాలు, అడ్డదారుల్లో కొలువులు దక్కించుకున్న కొందరు DSC అభ్యర్థులు, ధృవీకరించిన ఇంటెలిజెన్స్ వర్గాలు, భరతం పట్టే పనిలో విద్యాశాఖ నిమగ్నం. రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో ఫేక్ బోనోఫైడ్స్ గుర్తింపు, స్పోర్ట్స్ కోటాలోనూ బోగస్ ధ్రువపత్రాల సమర్పణ, విద్యాశాఖ DSC బోర్డుపై వెల్లువెత్తుతున్న విమర్శలు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తొలి ఏడాదిలో 11,000 టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయగా అందులో కొందరు అనర్హులు నకిలీ ధృవపత్రాలు సమర్పించి ప్రభుత్వ కొలువులు కొట్టినట్టు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదే విషయాన్ని రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం సైతం ధృవీకరించినట్టు తెలిసింది. దీంతో దొడ్డిదారిన టీచర్ ఉద్యోగాలు సాధించిన వారి భరతం పట్టేందుకు ప్రభుత్వ ఆదేశాలతో విద్యాశాఖ అడుగులు వేస్తుంది. పలువురు అనర్హులు దొడ్డిదారిన ప్రభుత్వ వర్గాలకు మాయ చేసి ఉద్యోగాలు పొందినట్టు త్రుటిలో ఉద్యోగాలు మిస్ అయిన DSC అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆరోపించారు. 13 నుంచి జేఎల్ అభ్యర్థులకు కౌన్సిలింగ్. కొత్తగా ఉద్యోగాలకు ఎంపికైన జూనియర్ లెక్చరర్ అభ్యర్థులకు ఈ నెల 13 నుంచి కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. దీనికి సంబంధించిన షెడ్యూల్ను ఇంటర్మీడియట్ ఆర్జేడీ జయప్రదాబాయి రిలీజ్ చేశారు. ఈ నెల 19 వరకు ప్రక్రియ ఉంటుందని ప్రకటించారు. 13 నుంచి 19 వరకు మొత్తంగా 1286 మందిని కౌన్సిలింగ్కు పిలవగా దాంట్లో మల్టీ జోన్ 1 పరిధిలో 659, మల్టీ జోన్ 2 పరిధిలో 629, 659, 627 మంది పాల్గొన్నారు. వీరికి హైదరాబాద్లోని గన్ ఫౌండ్రీలోని మహబూబియా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మల్టీ జోన్ 1 అభ్యర్థులకు సంబంధించి ఉదయం 10 నుంచి 1 గంటల వరకు, మల్టీ జోన్ 2 అభ్యర్థులకు సంబంధించి మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల వరకు కౌన్సిలింగ్ చేపట్టనున్నారు. 13న 214 మందికి, 14న 215 మందికి, 15న 215 మందికి, 17న 214 మందికి, 18న 213 మందికి, 19న 215 మందికి కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఇప్పటికే వీరికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి కావడంతో సబ్జెక్టుల వారీగా కౌన్సిలింగ్ నిర్వహించి కాలేజీలకు అలాట్ చేయనున్నారు. JEE మెయిన్స్లో 12 ప్రశ్నల తొలగింపు. JEE ప్రశ్నాపత్రాల్లో తప్పులు పునరావృతం అవుతున్నాయి. దాంతో ఈసారి మెయిన్స్లో ఏకంగా 12 ప్రశ్నలు ఎన్టీఏ ఉపసంహరించింది. ఫిజిక్స్లో 8, కెమిస్ట్రీలో 2, గణితంలో 2 చొప్పున ఉపసంహరించారు. ఈ పరీక్షల ఫలితాలను ఈ నెల 12న విడుదల చేసే అవకాశాలున్నాయి. రిటైర్మెంట్ వయసు పెంపుపై రగడ. 12 వర్సిటీలకి వర్తింపజేసిన ప్రభుత్వం తమకు అవకాశం ఇవ్వాలంటున్న వెటర్నరీ, అగ్రికల్చర్, హార్టికల్చర్ ప్రొఫెసర్లు, సర్కారు తీరును వ్యతిరేకిస్తున్న ఆచార్యులు. ఇక్కడ ఇటీవల ప్రభుత్వం ప్రొఫెసర్ రిటైర్మెంట్ వయోపరిమితిని 60 నుంచి 65 ఏళ్లకు పెంచింది. అయితే ఇది కేవలం 12 వర్సిటీలకే వర్తింపజేసి అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ, ఫారెస్ట్ వర్సిటీలకు మినహాయించారు. దీంతో తాము ఏం అన్యాయం చేశామని తమకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తారు. విద్యాశాఖ, ఉన్నత విద్యామండలి అధికారులను కలిసి వినతిపత్రాలు సమర్పిస్తారు. వివక్షపూరితంగా వ్యవహరిస్తున్న సర్కారు తీరుని తీవ్రంగా తప్పుపడుతున్నారు. 2021 నుంచి వర్తింపజేయాలి.
యూజీసీ నిబంధనల ప్రకారం రిటైర్మెంట్ వయసు పెంపు 65 ఏండ్ల వరకు పెంచుకోవచ్చు. ఈ విషయంలో సర్కారు నిర్ణయమే ఫైనల్. ఇప్పటికే పలు రాష్ట్రాలు 65 ఏండ్లను పెంచినాయి. మన రాష్ట్రానికి చెందిన కొంతమంది ఆచార్యులు 2021లో దీనిపై హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే అప్పుడు 65 ఏండ్లకు పెంచడం వీలు కాదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.